Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. అదేంటంటే, ఒక తండ్రి యొక్క చివరి కోరికను తీర్చడానికి ఆ కొడుకు ఒక మహిళను అద్దెకు భార్యగా తెచ్చుకున్న సంఘటన. ఆ తండ్రి చివరి కోరిక నెరవేర్చడం కోసం మరో మహిళ జీవితాన్ని అద్దెకు తీసుకున్న తర్వాత అసలు ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. ఫ్రెండ్స్, ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ కథ ఢిల్లీకి చెందిన ఆర్యన్ రాథోడ్తో మొదలవుతుంది. అతని తండ్రికి చాలా దేశాల్లో అనేక వ్యాపారాలున్నాయి. కోట్లాది రూపాయల ఆస్తి కూడా ఉంది. కానీ ఇప్పుడు తన తండ్రి హాస్పిటల్లో మరణంతో పోరాడుతున్నాడు. ఒకరోజు ఆ తండ్రి తన కొడుకు ఆర్యన్తో, నాయనా, నేనిక ఎక్కువ కాలం బ్రతకను, నా చివరి కోరికను నువ్వు తీరుస్తావా అని అడిగాడు. ఆర్యన్ తండ్రితో, తప్పకుండా తీరుస్తానాన్నా, అదేంటో చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ తండ్రి ఆర్యన్తో, బాబు, నాకు ఎక్కువ సమయం లేదు కాబట్టి నువ్వు ఈ వచ్చే ఏడు రోజుల్లో పెళ్లి చేసుకోవాలి. నేను నిన్ను నీ భార్యను చూసి ఆనందంగా ఈ లోకం విడిచి వెళ్ళిపోతాను అని చెప్పాడు. నువ్వు కానీ పెళ్లి చేసుకోకపోతే నా యావదాస్తిని అనాథలకు రాసేస్తాను అని కూడా చెప్పాడు. ఆ మాటకు ఆర్యన్ ఏడ్చాడు. ఆర్యన్ కూడా తండ్రితో, సరే నాన్న, మీ మాట ప్రకారమే పెళ్లి చేసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పాడు. అయితే అప్పటికి ఆర్యన్కు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. కాలేజీ చదివే సమయంలోనే ఆర్యన్ రియా మల్హోత్రాతో ప్రేమలో పడ్డాడు. ఇద్దరూ కూడా అప్పటి నుంచి పెళ్లి చేసుకుని హాయిగా జీవించాలని కలలు కన్నారు. ఇంతలో ఇలా ఆర్యన్ వాళ్ళ నాన్నకు ఇలా జరిగింది. అయితే ఎలాగో పెళ్లి చేసుకోవాలని తన తండ్రి పట్టుపడుతున్నాడు కాబట్టి రియానే అడిగి ఆమెనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. వెంటనే రియాకి ఫోన్ చేసి జరిగిందంతా వివరంగా చెప్పాడు. అయితే రియా మొత్తం విన్న తర్వాత నేనిప్పుడు పెళ్లికి సిద్ధంగా లేను అని చెప్పింది. రియా ఆర్యన్తో, నేను రెండు రోజుల్లో కాన్ఫరెన్స్కి వెళ్ళాలి, తిరిగి వచ్చిన తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం అని చెప్పింది. ఆర్యన్ మాటకు ఏమాత్రం గౌరవం ఇవ్వలేదు రియా. అప్పటికి ఆర్యన్ రియాతో, రియా, ఇది నా తండ్రి చివరి కోరిక అని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ రియా వినలేదు. పైగా రియా ఆర్యన్తో, అసలు ఇంత పెద్ద విషయం నన్ను అడిగి నువ్వు నిర్ణయం తీసుకోవాలి కదా, అలా ఎలా నీ ఒక్కడివే నిర్ణయం తీసుకుంటావు అని అడిగింది. ఆర్యన్కి ఇంకా బాగా కోపం వచ్చింది. తన తండ్రి చివరి కోరిక అని చెప్పినా వినని అమ్మాయిని పెళ్లి చేసుకోకపోవడమే మంచిది అనుకున్నాడు మనసులో. ఇక రియా దగ్గర నుంచి బయటకొచ్చేశాడు. అయితే ఇప్పుడు ఆర్యన్ ఆలోచన ఒకటే, తనకొక అమ్మాయి కావాలి. కేవలం కాగితం వరకే తాను నా భార్యగా ఉండాలి. కొన్ని రోజుల తర్వాత అన్నీ సర్దుకున్నాక తన దారిన తాను వెళ్ళిపోవచ్చు. ఇలాంటి అమ్మాయి కావాలి అని మనసులో అనుకున్నాడు. వెంటనే ఆర్యన్ తన ఫ్యామిలీ లాయర్ దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి ఆయనతో ఇలా పేపర్స్ వరకే పరిమితమయ్యే అమ్మాయిని చూడమని, కావాలంటే మంచి డబ్బు ఇద్దామని, అంతా సర్దుకున్నాక తాను వెళ్ళిపోవచ్చని, ఇలాంటి అమ్మాయిని చూడమని తన లాయర్కి చెప్పాడు.
ఆ లాయర్ ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. అలాంటి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? అయితే లాయర్ ఒక సామాజిక సంస్థను కాంటాక్ట్ చేశాడు. అక్కడే శృతివర్మ అనే అమ్మాయి ఉందని తెలుసుకున్నాడు. శృతివర్మ తల్లికి ఆరోగ్యం బాగాలేదు. ఆమెకు వైద్యం చేయించడానికి తన దగ్గర డబ్బు లేదు. అమ్మాయి చాలా మంచిదని, కానీ ముక్కుసూటిగా ఉంటుందని వాళ్ళు లాయర్కి చెప్పారు. ఆమె తన తల్లి వైద్యానికి డబ్బు ఇస్తామంటే ఆ పనికి ఒప్పుకుంటుంది అని కూడా వాళ్ళు లాయర్తో చెప్పారు. మరుసటి రోజు ఆర్యన్, లాయర్ శృతి ఉంటున్న స్వచ్ఛంద సంస్థకు వచ్చారు. శృతిని కలిసి మొత్తం వివరించారు. శృతి, ఇది కేవలం కాగితాల వరకే పరిమితం. మీరు ఆర్యన్ను పెళ్లి చేసుకుని కేవలం ఏడు రోజులుంటే చాలు. ఆ తర్వాత మీరు మీ ఇష్ట ప్రకారం వెళ్ళిపోవచ్చు. మీ అమ్మగారికి వైద్యానికి అయ్యే ఖర్చు మొత్తం మేము చూసుకుంటాం అని చెప్పారు. శృతి వెంటనే ఆయనతో, ఈ పని చేయడం వలన నా తల్లి ఆరోగ్యం బాగవుతుంది అనుకుంటే నేను సిద్ధమే అని చెప్పింది. ఆ తర్వాత శృతి ఆర్యన్ని కలిశాడు. కలిసి శృతివర్మతో, మీ గౌరవాన్ని కాపాడుతాను, మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టను, కేవలం ఏడు రోజులు మీరు నా భార్యగా నటించాలి, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పాడు. అదే రోజు ఇద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. వారి పెళ్లిలో ఏ ఊరేగింపు లేదు, ఎటువంటి సంప్రదాయ పనులు లేవు, కేవలం సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. శృతిని తన ఇంట్లో ఉన్న గెస్ట్ రూమ్ చూపించాడు ఆర్యన్. మీరిక్కడే హాయిగా ఉండొచ్చు అని చెప్పాడు. మీకు ఎటువంటి అవసరం ఉన్నా నన్ను పిలవండి అని చెప్పి లోనికి వెళ్ళిపోయాడు. అలా వారి ప్రయాణం మొదలైంది. మొదట్లో ఇద్దరూ కూడా అసలు మాట్లాడుకునేవారే కాదు, పూర్తిగా నిశ్శబ్దంగా ఉండేది. ఆ రోజు ఆఫీసులో కూర్చుని ఫైల్స్ చూస్తున్నాడు ఆర్యన్. ఇంతలో పని మనిషి వచ్చి, అయ్యా అమ్మగారేమీ తినలేదు అని చెప్పింది. ఆర్యన్ వెంటనే ఫైల్స్ మూసేసి శృతి దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి, ఎందుకు మీరు ఏమీ తినడం లేదు, మీరెందుకు ఇలా మౌనంగా ఉన్నారు అని అడిగాడు. అప్పుడు శృతి ఆర్యన్కి ఒక ఉత్తరం ఇచ్చింది. తర్వాత చదవమని చెప్పింది. శృతి ఆర్యన్తో, మీరు నా తల్లికి సహాయం చేశారు, చాలా కృతజ్ఞతలు అని చెప్పింది. అలా వారి రిలేషన్ మొదలయ్యి రెండు రోజులయ్యింది. మూడో రోజు ఆర్యన్ హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పటికి శృతి తల్లి అపస్మారక స్థితిలో ఉంది అని తెలిసింది. అది చూసిన శృతి ఏడుస్తూ ఆర్యన్ చెయ్యి పట్టుకుని అతని పక్కనే ఏడుస్తూ కూర్చుంది. ఏదైతేనేం శృతి తల్లి సర్జరీ బాగా జరిగింది. శృతి చాలా ఆనందంగా కనిపించింది. ఆ తర్వాత రోజు శృతి చాలా ఉపశమనంగా కనిపించింది. బాల్కనీలో నిలబడి ఉన్నాడు ఆర్యన్. ఆ రోజు వర్షం పడుతూ ఉంది. శృతి తన గదిలో ప్రార్థన చేసుకుంటోంది. ఇంతలో గుమ్మం దగ్గర నిలబడి ఆర్యన్ శృతిని చూస్తున్నాడు. ఏదో శృతికి చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. కొంచెం సమయం తర్వాత కరెంటు పోయింది. ఇల్లంతా చీకటిగా ఉంది. ఆర్యన్ ఫ్లాష్ లైట్లో కంప్యూటర్ని చెక్ చేస్తున్నాడు. తిరిగి వచ్చేటప్పుడు కిటికీ దగ్గర శృతి కూర్చుని ఉండడం గమనించాడు. ఆ చీకట్లో వచ్చే చిన్న వెలుతురులో శృతిని చూశాడు ఆర్యన్. ఎందుకో తెలీదు, ఆ నిమిషంలో శృతి చాలా అందంగా కనిపించింది ఆర్యన్కి. ఇంతలో ఆర్యన్ చూడడం గమనించిన శృతి, కొన్ని సంబంధాలు ఈ వర్షం లాంటివే, అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి అంది.
ఆ రాత్రి ఆర్యన్ తన డైరీలో ఇలా రాశాడు. ఈ అమ్మాయితో కేవలం ఏడు రోజుల సంబంధం అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి నా జీవితాన్ని మార్చేసేలా ఉంది, ఇదేదో మలుపు తిరిగేలా ఉంది అని అనుకున్నాడు. ఆర్యన్ శృతి సంబంధం చివరికొచ్చేసింది. ఇంతలో ఆర్యన్ ఆ రోజు తన రూంలో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటూ ఉన్నాడు. ఇంతలో పని మనిషి గట్టిగా తలుపు తడుతూ లోపలికొచ్చింది. అంత పెద్ద చప్పుటుకు గుండె ఆగినంత పనయింది. ఆర్యన్కి బాగా కోపం వచ్చింది. ఏంటి అని అడిగితే పని మనిషి ఆర్యన్తో, సార్ ఎవరో రియా అంట, మిమ్మల్ని చూడాలని అంటున్నారు అని చెప్పింది. ఆర్యన్ వెంటనే కిందికొచ్చాడు. అక్కడే రియా వెయిట్ చేస్తోంది. రియా చాలా కోపంగా ఉంది. ఆర్యన్తో అరుస్తూ మాట్లాడుతుంది. ఆర్యన్, ఇదేంటి, అసలేం జరుగుతుంది? నన్ను కాకుండా నువ్వు వేరే వారిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగింది. అప్పుడు ఆర్యన్ రియాతో, రియా, నువ్వు నా మాటకు విలువివ్వలేదు. నా తండ్రి హాస్పిటల్లో ఉన్నాడని చెప్పినా కూడా నువ్వు అసలు వినిపించుకోలేదు. ఇప్పుడు ఇలా వచ్చి అంటున్నావు అని చెప్పాడు. ఇదంతా పైనుంచి శృతి చూస్తూనే ఉంది. ఆ తర్వాత రియా చాలా కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ, ఇదంతా అప్పుడే అవ్వలేదు, నీ పని చెప్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు ఆర్యన్కి హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది. శృతి వాళ్ళ అమ్మ పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంది అని చెప్పారు. శృతి తల్లిని డిశ్చార్జ్ చేశారు. ఆర్యన్ సాయంత్రం ఇంటికొచ్చేసరికి శృతి మరియు ఆమె తల్లి అక్కడ లాన్లో కూర్చుని ఉన్నారు. నన్ను చూడగానే శృతి తల్లి, బాగున్నావా నాయనా, నీ భార్య నీకు వంట చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది అని చెప్పింది. ఆ రోజు కూడా వర్షం పడుతూ ఉంది. ఆ రాత్రి ఆర్యన్ గదిలో కూర్చుని ఉన్నాడు. ఇంతలో శృతి వచ్చి ఆర్యన్ గది గుమ్మం దగ్గర నిలబడింది. ఇంతలో ఆర్యన్ శృతిని, లోనికి వచ్చి కూర్చోండి అన్నాడు. ఇద్దరూ అలాగే మౌనంగా కూర్చున్నారు. ఇంతలో అకస్మాత్తుగా శృతి ఆర్యన్తో, రియా మీ జీవితంలోకి తిరిగి వస్తుంది అని అనుకుంటున్నారా అని అడిగింది. ఆర్యన్ అప్పుడు ఆ మాటకు మౌనంగా కూర్చున్నాడు. కొన్ని సంబంధాలు పుడతాయి, కొన్ని సంబంధాలు చచ్చిపోతాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. రియాకిప్పుడు నా మనసులో చోటు లేదు. ఆ మాటకు శృతి చిరునవ్వు నవ్వింది. కానీ ఆ నవ్వులో ఏదో బాధ దాగుంది. అది ఆర్యన్కి అర్థమైంది. శృతి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఆర్యన్ మంచం మీద పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. ఆర్యన్కు బాధగా ఉంది. శృతి రేపు వెళ్ళిపోతుంది అనే ఆలోచనలో ఉండిపోయాడు ఆర్యన్. మరుసటి రోజు మధ్యాహ్నం ఇంట్లో అకస్మాత్తుగా చిన్నపాటి గందరగోళం ఏర్పడింది. పని మనిషి భయపడుతూ పరిగెత్తుకు వచ్చి ఆర్యన్తో, సార్, మేడం పండు కోసేటప్పుడు ఆమె చేతికి కత్తి దిగింది, రక్తం ఆగడం లేదు. ఆలోచించకుండా ఆర్యన్ శృతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పటికి శృతి కుర్చీలో కూర్చుని ఉండడం చూశాడు. తన చేతి రుమాలు రక్తంతో తడిసిపోయింది. ఆర్యన్ గుండె గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఇంతలో ఆర్యన్ శృతి చేతిని పట్టుకున్నాడు. అతని వేళ్లు శృతి చేతిని తాకినప్పుడు ఇద్దరి మధ్య ఒక వింత అనుభూతి మొదలైంది. ఆర్యన్ నెమ్మదిగా అడిగాడు, ఇది ఎలా జరిగింది?
అని. శృతి ఏమీ మాట్లాడలేదు. ఆర్యన్ గుండె గట్టిగా కొట్టుకుంటోంది. అసలు ఇప్పటిదాకా ఇలా ఎప్పుడూ అవలేదు. ఎందుకో అర్థం కాలేదు ఆర్యన్కి. కానీ మనసులో ఏదో జరుగుతుంది. శృతి తనకు కావాలి అనిపిస్తుంది ఆర్యన్కి. ఇంతలో శృతి వెళ్ళిపోయే సమయం రానే వచ్చింది. ఇది శృతిలో బాధను బాగా పెంచేసింది. ఆ బాధలో అనుకోకుండా తన చెయ్యిని కోసుకుంది. శృతి ఆర్యన్కు దూరంగా వెళ్లాలని అనుకోవడం లేదు. కానీ ఏమీ చెయ్యలేదు. ఆర్యన్కు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కొంచెంసేపటికి శృతి తన బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోదాం అనుకుంది. అంతా సిద్ధంగా ఉంది. కానీ ఆర్యన్ మనసులో ఏదో తెలియని బాధ. కానీ శృతిని ఎలా ఆపాలో అర్థం కాలేదు. శృతికి కూడా వెళ్లాలని లేదు. సమయం గడిచిపోతోంది. శృతి తన తల్లితో కలిసి వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. శృతి గుమ్మం దాటే సమయంలో అకస్మాత్తుగా ఆర్యన్ గట్టిగా వచ్చి శృతి చెయ్యిని పట్టుకున్నాడు. శృతి, నువ్వు నన్ను వదిలి వెళ్లకు, నువ్వు నాకు కావాలని అనిపిస్తుంది అని ఏడుస్తూ చెప్పాడు. శృతి కూడా ఆర్యన్ని పట్టుకుని ఏడ్చేసింది. శృతి తల్లి ఆర్యన్తో, మీకు శృతి మీద ప్రేమ ఏర్పడింది, దానిని ఎవ్వరూ వేరు చెయ్యలేరు అని చెప్పింది. ఆర్యన్, శృతి ఇప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కేవలం పేపర్కే పరిమితమవుతుంది అనుకున్న సంబంధం నిజమైంది. శృతి, ఆర్యన్ ఇప్పుడు ఒక్కటయ్యారు. శృతి తల్లి చాలా ఆనందపడింది. ప్రేమ ఎప్పుడు ఎలా పుడుతుందో తెలియదు. ఇదే ఉదాహరణ. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.